విద్యుత్ స్తంభాలు, మీటర్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. శివారు ప్రాంతంలోని మందా కొమరమ్మ కాలనీలోని ఒక్కగానొక్క విద్యుత్ మీటర్తోనే కరెంటు కష్టాలు తీర్చుకుంటున్నారు కాలనీ వాసులు. దీంతో ప్రతి నెల యాభై వేల నుంచి అరవై ఐదు వేల రూపాయల వరకు బిల్లు వస్తుండటంతో తలా కొంత చెల్లించేవారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం విద్యుత్ రాయితీ ఇస్తుంటే తామెందుకు బిల్లులు చెల్లిస్తామంటూ మొండికేశారు. గత నాలుగు నెలలుగా బిల్లులు చెల్లించలేదు. దీనిపై స్పందించిన డీఈ పురపాలక సంఘం ఖర్చులను భరిస్తే కాలనీలో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేసి మీటర్లు బిగిస్తామని చెప్పారు. పది సంవత్సరాల క్రితం ప్రభుత్వ స్థలంలో కొంతమంది నిరుపేదలు ఇల్లు నిర్మించుకుని నివసిస్తున్నారు. ఈ కాలనీకి మందా కొమరమ్మ నగర్ కాలనీగా పేరు కూడా పెట్టారు. విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో సమీప ప్రాంతంలో పరిశ్రమ కోసం తీసుకునే మీటరుకు వైర్లు లాక్కుని విద్యుత్ అవసరాలను తీర్చుకుంటున్నారు. వారిలో నూట పదిహేను మందికి పురపాలక సంఘం ఇంటి నంబర్లు కేటాయించింది. అయినా అధికారులు మాత్రమే కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయలేదు. దీంతో వారంతా కర్రలు, చెట్ల కొమ్మల సహాయంతో సర్వీస్ వైర్లు ఏర్పాటు చేసుకుని విద్యుత్ దీపాలు బిగించుకున్నారు. ఇకనైనా ప్రభుత్వం వెంటనే స్పందించి తమ కాలనీలో విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి మౌలిక సౌకర్యాలు కల్పించాలని కాలనీ వాసులు కోరుతున్నారు.
పదకొండు సంవత్సరాలు అయినా కూడా మాకు ఇంటి నెంబర్లు వచ్చేసినాయి, అలాగే మీటర్లు వచ్చే అది కరెంట్ బిల్లు వచ్చేసింది, ఇంటి పట్టాలు వచ్చేసినాయి. కానీ కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. మూడు వందల యాభై మందికి దాదాపు యాభై వంద వేసుకొని ఒక రెండు కిలోమీటర్ల నుంచి వేరు తెచ్చుకోవడం జరిగింది. ఆ వైర్లు కూడా తెగి చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఎందుకంటే ఆ గాలి గిట్ల వచ్చినప్పుడు వైర్లు తెగి రేకుల మీద గిట్ల పడితే చాలా ప్రమాదంలో కొంచెం సీరియస్ కావడం జరిగింది. ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం రెడ్డి ఇప్పటికైనా మమ్మల్ని స్పందించి కనీస సౌకర్యాలు కల్పించి, ఎందుకంటే కరెంటు తోటి కరెంటు ఉన్నా లేకున్నా చాలా ఇబ్బంది పడుతున్నాం, దోమలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మీరు స్పందించి మా కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాము. రోడ్డు సౌకర్యం ఇప్పుడు దాదాపు మాకు ఏమైనా ప్రమాదం జరిగినా, కరెంటు షాక్ కొట్టినా, జ్వరం వచ్చినా, ఏదైనా కూడా మా కరె కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నా కూడా సా ఇప్పుడు వన్ జీరో ఎయిట్కు ఫోన్ చేసినా కూడా మీకు రోడ్డు బాగలేదమ్మా మేము రామని చెప్పేసి అంటుండ్రు. కాబట్టి మాకు రోడ్డు సౌకర్యం లేదు, మోరీలు సౌకర్యం లేదు, వాటర్ సౌకర్యం లేదు. మీరు ఇప్పుడు మాకు ఓట్లు వచ్చేసి దాదాపు పదకొండు సంవత్సరాలైనా కూడా ఏ నాయకుడైనా ఓట్లు వేయించుకొని పోతుర్రు, కానీ మీకు కనీస సౌకర్యాలు కల్పిస్తామని ముందుకొచ్చిన నాయకులు లేడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీరు దయచేసి మా కాలనీని ఆదుకొని మాకు జీరో అకౌంట్ తోటి మీటర్ ఇప్పించాలని చెప్పేసి కోరుచున్నాము. ఇప్పుడు మేము పదకొండు సంవత్సరాలు అయినా కూడా మాకు ఇంటి నెంబర్లు వచ్చేసినాయి. అలా.